ప్రతి పర్వతానికి దాని మీదకు వెళ్లేందుకు దారి ఉంటుంది. లోయలోంచి చూసినప్పుడు అది కనిపించదు, అంతే. థియోడార్ రెడ్కి, అమెరికన్ కవి. తుళ్లూరులో పారిశుద్ధ కార్మికుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఏరియా సంఘం గౌరవ అధ్యక్షుడు ఎం రవి మాట్లాడారు.
పారిశుద్ధ్య కార్మికుల జీతాలు 12,000 ఇస్తూ ఉన్నారు. మొత్తం ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో పారిశుద్ధ్య పనిచేస్తున్న కార్మికులకు 21,000 రూపాయల జీతం ఇస్తూ ఉంటే, ఏపీ రాజధానిగా ఉన్న అమరావతి నగరంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు మాత్రం 12,000 ఇవ్వటం అనేది శోచనీయం. ఇది ఎప్పటి నుంచో అదే కొనసాగుతూ ఉంది. అందుకనే మేము రాజధాని ఏరియా పారిశుద్ధ్య కార్మిక సంఘం సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఏజెన్సీలు, ప్రైవేట్ ఏజెన్సీలు మాకొద్దు. మమ్మల్ని అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో తీసుకొని మున్సిపల్ కార్మికులకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులకి ఏ విధంగా అయితే 21,000 ఇస్తూ ఉన్నారో అదేవిధంగా రాజధాని నగరంలో కూడా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి 21,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో ప్రక్క గత ప్రభుత్వం వీళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతో వచ్చే వచ్చే రాజధాని సామాజిక పెన్షన్, ల్యాండ్లెస్ పూర్ పేదలకు ఇచ్చే పెన్షన్ని నిలుపు చేసింది. తర్వాత కూటమి ప్రభుత్వం ఆ పెన్షన్ ఇస్తామని చెప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతూ ఉంది. కళ్ళు కాయలు కాసి ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళు. ఇంతవరకు ఆ ప్రభుత్వం ఇస్తామని చెబుతుంది, మాటలు చెబుతుంది తప్ప ఎక్కడ ఇంతవరకు ఒక కార్మికుడు కూడా ఈ సామాజిక పెన్షన్ మంజూరు చేయలేదు, పునరుద్ధరించలేదు. మేము సిఐటియుగా రాజధాని ఏరియా పారిశుద్ధ్య కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మీరు ఏమైతే మాట ఇచ్చారో, ఇక్కడ శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారు ఏమైతే మాట ఇచ్చారో, ఈ ప్రభుత్వం ఏమైతే మాట ఇచ్చిందో దానికి కట్టుబడి వాళ్ళకి నిలిపివేసిన సామాజిక పెన్షన్ పునరుద్ధరించాలి. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, అంటే 60,000 లాస్ అయిపోయారు. గత ప్రభుత్వం హయాంలో 2 లక్షల రూపాయలు ఈ కార్మికులకి పెన్షన్ నిలుపుదల చేయటం వల్ల నష్టపోయారు. ఎప్పటికైనా మీరు వెంటనే మీరు ఏదైతే మాట ఇచ్చారో, వాగ్దానం చేశారో దాన్ని నిలబెట్టుకొని వాళ్ళ పెన్షన్ని వచ్చే జూన్ నెల నుంచి, ఈ మే నెల నుంచే ఇవ్వాలి, జూన్ 1వ తారీఖుకి వాళ్ళ పెన్షన్ ఇవ్వాలని చెప్పి సిఐటియు రాజధాని ఏరియా పారిశుద్ధ్య కార్మిక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాజధాని గ్రామాల్లో ప్రజల ఆరోగ్యం కోసం వాళ్ళ ఆరోగ్యాలను సైతం పణంగా పెట్టి తెల్లవారకు ముందే వచ్చి గ్రామాలని, పర్యావరణాన్ని కాపాడేదానికోసం వాళ్ళు సైనికుల్లాగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు వాలంటీర్లు అంటున్నారు, వాళ్ళకి దండం పెట్టాలంటున్నారు, వాళ్ళు చేసే పని ఎవరు చేయలేరు అంటున్నారు. జీతం మాత్రం ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది కూడా ఏ నెలకు ఆ నెల సక్రమంగా వేసే పరిస్థితి లేదు. పోట్లాడి పోరాడి రోడ్డు మీదకి వచ్చే తప్ప జీతాలు చెల్లించట్లేదు. ఆ పద్ధతి మార్చుకోవాలా, ఏ నెలకు ఆ నెల 5వ తారీఖున జీతం చెల్లించాలా. సిబ్బంది సగానికి సగం తగ్గిపోయారు. పని చేయలేక ఇద్దరు పని ఒక్కొక్క కార్మికులు చేస్తూ ఉన్నారు, అల్లాడిపోతూ ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పని భారం విపరీతంగా పెరిగింది. వాళ్ళ మూలుగలు పిలుస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే అక్కడ వీఐపీలు, ఇక్కడ వీఐపీలు, పరిగెత్తండి పరిగెత్తండి అని చెప్పి సీడ్ యాక్సెస్ రోడ్డు అని, ఆ రోడ్డు అని, ఈ రోడ్డు అని, ఆ మీటింగ్ అని, ఈ మీటింగ్ అని వాళ్ళ ఊపిరానియట్లేదు. అందుకనే మేము సిఐటియు రాజధాని ఏరియా పారిశుద్ధ్య కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది, తక్షణం వీళ్ళని రెట్టింపు చేయాలి. వీళ్ళు మొత్తం రాజధానిలో 160-170 మంది కార్మికులు ఇన్ని గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం వీలవుతుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే వీళ్ళని రెట్టింపు చేయాలా, 350 మంది పారిశుద్ధ్య కార్మికులను పనిలోకి పెట్టాలా. ఆ విధంగా ఈ గ్రామాల పరిశుభ్రతకి ఈ ప్రభుత్వం సిఆర్డీ ప్రాధాన్యత ఇవ్వాలా. మొత్తం పారిశుద్ధ్యం ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్నారు, ఇవ్వాల్సి ఉందని చెబుతున్నారు, కానీ స్వచ్ఛాంధ్ర అంటున్నారు. కానీ కార్మికులు తగ్గించి స్వచ్ఛాంధ్ర ఏ విధంగా ఏర్పాటు చేస్తారని మేము అడుగుతా ఉన్నాం. కార్మికులు పెంచాలి, ఆ విధంగా వాళ్ళ జీతాలు పెంచాలి, వాళ్ళకి పెండింగ్ ఉన్న పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళకి మౌలిక సదుపాయాలు, రక్షణ పరికరాలు. కరోనా వస్తుంది వస్తుంది అంటున్నారు, అందుకనే వాళ్ళు కరోనాను కూడా ఎదిరించి వారియర్స్ లాగా పనిచేశారు. ఇప్పుడు వాళ్ళకి తక్షణం మాస్కులు ఇవ్వాలా, గ్లౌజులు ఇవ్వాలా, రక్షణ పరికరాలు ఇవ్వాలా, పనిముట్లు ఇవ్వాలా, వాళ్ళ పాడైన వృక్షాలు బాగు చేయించాలా. ఎన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ సిఆర్డీ అధికారులు స్పందించి పరిష్కరించారా సరే, వాళ్ళ జీతాలు పెంచారా సరే, లేకపోతే ఇక్కడ పోరాటాలు చేయడానికి ఏమీ కొత్త ఏం కాదు మా సిఐటియుకి. రెండో దశ మరో దశ పోరాటానికి మేము సన్నద్ధం కాకుండా మీరు వెంటనే ఇవన్నీ పెంచాలని చెప్పి కోరుతున్నాం. మీరు పెంచకపోతే మరో దశ పోరాటానికి మేము కార్మికులతో సన్నిద్ధం అవుతాం సిఐటియుగా. ఇక్కడ తుళ్ళూరు సిఐడి కార్యాలయం, విజయవాడ సిఐడి కార్యాలయం వద్దకు వచ్చి మా నిరసన తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.